శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఏడు మంగళవారం మిథున రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు మిథున రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ ఏడు మంగళవారం మిథున రాశి వారికి సంబంధించి దూర ప్రాంతాల బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. చేపట్టిన పనులు సజావుగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది. మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు పసుపు. అలాగే ఈరోజు మీకు తూర్పు దిశ ప్రయాణాలు అస్సలు మంచిది కాదు.